హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. మీరు నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో చూశాక లైక్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ చేయండి. ఈరోజు maramarala laddu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. గిన్నె కొద్దిగా వేడయ్యాక ఈ కప్పుతో నేను నాలుగు కప్పుల మరమరాలు తీసుకుంటున్నాను. స్టవ్ను సిమ్లో పెట్టి మరమరాలు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయిస్తూ ఉండాలి. మరమరాలు ఎంత క్రిస్పీగా వేగితే మనకి లడ్డు అంత క్రిస్పీగా వస్తుంది. సేమ్ మనకి షాప్లో కొన్నట్టే ఉంటుంది. మరమరాలు ఇలా వేగాయో లేదో తెలుసుకోవడానికి కొన్ని చేతులు తీసుకొని ఇలా నలిపితే మనకి ఇలా మెత్తగా పొడిలాగా అయితే మనకి వేగిపోయినట్టే. వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతోటి అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి నాలుగు కప్పుల మరమరాలు కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బెల్లంలో నలకలు ఏమన్నా ఉంటే బెల్లం కరిగినాక స్ట్రెయిన్ చేసుకోండి. ఇక్కడ నాకు నలకలు ఏమీ లేవు కాబట్టి నేను స్ట్రెయిన్ చేసుకోవట్లేదు. ఇలా కలుపుతూ ఉండాలి పాకం వచ్చేంత వరకు. పాకం అనేది ఇలా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పాకం వచ్చిందో లేదో ఒక ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని చెక్ చేసుకుందాం. కొంచెం పాకం తీసి ఈ ప్లేట్లో వేసుకొని వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇలా చేతి వేళ్ళతో దగ్గరికి అంటే అది ముద్దలాగా వస్తే మనకి పాకం వచ్చినట్టే.
చూడండి, ఇలా ముద్దలాగా వస్తే మనకు పాకం వచ్చినట్టే. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నేను ఇలాచీ పొడిని వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మరమరాల్ని ఈ పాకంలో వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. మొత్తం పాకం మొత్తం మరమరాలకి పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా వేడిగా ఉండగానే మనం లడ్డులాగా చేసుకోవాలి. చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకొని ఇలా లడ్డులాగా చేసుకోవాలి. మరమరాల్ని వేయించుకున్నాం కాబట్టి మనం సేమ్ షాప్లో కొన్నట్టే చాలా క్రిస్పీగా వస్తాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి ఎవరికైనా వీటిని చూస్తే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇదే విధంగా మరమరాల లడ్డూలన్నీ చేసుకోవాలి. బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసుకున్నాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజుకొకటి తినచ్చు. మరమరాల లడ్డు చేయడం చాలా సింపుల్, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ చేయండి. నేను చేసిన మరమరాల లడ్డు మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.